ఏనా మీవేనా? అవునవునా? ఏనా పళ్ళ సైజు ఉన్నాయా?
రెండు రెండు
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి, బట్టలతో ఉన్నాయి కదా, ముర్రలతో. ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పు.
ఒకటి ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడల కాను వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. అలాగే మంచి పళ్ళతో కూడా కనిపిస్తుంది. పళ్ళు కూడా మంచి లక్షణం చూపిస్తున్నారు. ఎన పళ్ళతో ఉంది. సైనా దూడలు ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయి.
సాగేవు సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
జగ్గాపురం.
జగ్గాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? మీ పేరునా?
ఉరుకుందు.
ఊరుకుంది. నెంబర్ చెప్పండి. ఉందా మొబైల్ నెంబర్? Phone number ఎనభై ఒకటి సున్నా అరవై రెండు అరవై ఎనిమిది డబల్ రెండు ఐదు రెండు మూడు.
ఎనభై ఒకటి సున్నా అరవై ఎనిమిది అరవై ఎనిమిది డబల్ రెండు ఐదు రెండు మూడు.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలాంటి ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో.
యాది భాషరా?